Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే మనందరం కూడా భగవంతుడికి ఏదైనా పూజ చేసే ముందు ఏదో ఒక కోరిక కోరుకొని మొక్కులు మొక్కుకొని ఆ మొక్కులు చెల్లించడం కోసం రకరకాల రూపంలో, అది డబ్బు రూపంలో కానీ, బంగారం రూపంలో కానీ, ఆఖరికి మన తల నీలాల రూపంలో కానీ ఇవి చెల్లిస్తాను స్వామి అని చెప్పి కోరికలు కోరుకుంటూ ఉంటాము, మొక్కులు చెల్లిస్తూ ఉంటాము. నిజంగా భగవంతుడికి మనం ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి ఆయనకు ఆశ పెట్టి మనం కోరికలు కోరుకోవడం కరెక్టేనా? మనం భగవంతునితో కూడా వ్యాపారం చేస్తున్నామా? ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Santosh Kumar ఘనపాటి గారు. వారు ప్రవచనకర్త, ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మంగళం మహత్వం.
అయితే మనం ఇందాక నేను చెప్పినట్టుగా చాలామంది భగవంతుని, చాలామంది కాదు అందరూ ఇదే పని చేస్తూ ఉంటారు సాధారణంగా. వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి భగవంతునికి మొక్కుకునేటప్పుడు అది ఒక మొక్కు అనేది ధనం రూపంలో కానీ, స్వామి నేను అనుకున్నది నెరవేరితే నీకు పలానా ధనం నీకు హుండీలో వేస్తా అని, లేదంటే బంగారం అని చెప్పి, ఆఖరికి మనం తల నీలాలు కూడా కొంతమంది మొత్తం చేయించుకుంటారు, కొంతమంది కత్తెరలు అని చెప్పి రకరకాలుగా ఆయనకి ఏదో ఒకటి చెల్లిస్తూనే ఉంటామండి. నిజంగా ఇది కరెక్ట్ పద్ధతేనా? భగవంతుడికి మనం ఏదో ఒకటి ఈ రూపంలో ఇస్తేనే ఆయన మన కోరికలు నెరవేరుస్తాడా? ఆయన అనుగ్రహం మనకు కలుగుతుందంటారా?
ఇప్పుడు ముఖ్యంగానండి మొక్కు అనంటే వాగ్దానం. భగవంతుడికి మనం ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాం. నేను ఇది చేస్తాను, ఇది జరిగితే ఇది చేస్తాను అని మనం చేస్తూ ఉన్నాం.
అవును.
ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి డబ్బో జుట్టో ఏది ఇచ్చినా కూడా ఇదేది మనదేం కాదు, భగవంతుడిదే. ఇప్పుడు కొబ్బరికాయ మనం కొట్టామనుకోండి, అది మనది కాదు, భగవంతుడి సృష్టిలోంచి మనం తీసుకున్నాం, మళ్ళీ మనం ఆయనకి ఇస్తున్నాం.
అవును, <laughs> అంతే ఇస్తున్నా.
ఇందులో మనం ఇచ్చేదేముంది అంటే ఆయనకి మనం ఇచ్చేదేముంది అని మనం ఆలోచించినప్పుడు నువ్వు ఇవ్వడం మాత్రమే నిజం. ఆయనకి నేను ఇచ్చేస్తున్నాను, ఆయనకి నేనేదో ఉపకారం చేసేస్తున్నాను అనుకుంటే తప్పు. పురాణాల్లో ఒక వాక్యం ఉందండి, మీరు తలనీలాలు అన్నారు కాబట్టి చెబుతున్నాను.
అవును.
ముండనం చోపవాసశ్చ సర్వతీర్థేష్వయం విధి అంటారు.
అంటే అండి?
ముండనం అంటే తలనీలాలు మనం తీయించుకోవడం అన్నమాట అండి, గుండు చేయించుకోవడం, దానికి ముండనము అని పేరు.
ఓకే.
ఉపవాసం ఒకటి. ఈ రెండూ కూడాను అన్ని క్షేత్రాల్లోనూ కూడా విధి అని చెప్పారు, అంటే చేయవలసింది.
ఆహా!
ఎందుకు చేయాలట? ఇవి ప్రాయశ్చిత్తం అని చెప్పారన్నమాట అండి.
మనం చేసిన తప్పులక?
అంటే మీరు గుండు చేసుకుంటే కనుక తిరుమల కొండ మీద మీరు చేసినటువంటి అనేక పాపాలు పోతాయి.
అందువల్ల మన పాపాలకి ప్రాయశ్చిత్తంగా మనం ఇది చేసుకుంటున్నాం.
హ్మ్.
మనం స్వామికి సమర్పించడము, తిరుమల వెంకటాచల మహత్యంలో ఉన్నటువంటి ఆయనకి కొంత జుట్టు లేనప్పుడు ఇవ్వడం, అవన్నీ కూడా స్థల పురాణము వెంకటేశ్వర మహాత్మ్యంలో మనకు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మనకి ముఖ్యంగా ఇది అనేది అన్ని తీర్థక్షేత్రాల్లోనూ చేయాలి.
ఆ! హ్మ్.
శ్రీశైలం వెళితే శ్రీశైలంలో చేయాలి, గ గయ వెళితే గయలో చేయాలి, కాశీ వెళితే కాశీలో చేయాలి.
ఆ! హ్మ్.
పైగా అండి ఆశ్చర్యపోతారు మీరు, ఈ యొక్క ప్రాయశ్చిత్తం మక్కాలో ముస్లింలు కూడా చేస్తారు.
హ్మ్. అవునా?
వాళ్లకు అనేక అనేక ఆచారాలు ఉన్నాయి మక్కా యాత్రలో.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ముఖ్యంగా ఏడు ఆచారాలు ఉంటాయి మక్కా యాత్రకి వెళ్ళేటటువంటి వాళ్ళు.
హ్మ్.
అందులో కూడా రెండు ఇవే, ముండనము, ఉపవాసము.
హుహుహు. ఓకే. ఓకే.
అంటే తల గుండు చేయించుకోవడము, ఉపవాసం చేయడం, ఈ రెండు మక్కాలో ముస్లింలు కూడా చేస్తారు.
హ్మ్. ఉపవాసం చే ఆహా!
వాళ్ళకంటే పూర్వమే ఉన్నటువంటి ధర్మం సనాతన ధర్మం కాబట్టి ఇక్కడ నుండే ఆచారం వాళ్ళకి వెళ్ళింది అని చెప్పడంలో సందేహం ఏం లేదు.
హ్మ్.
దీంతో పాటుగా ఇంకా కొన్ని వాళ్ళకి అక్కడివే ఉన్నాయన్నమాట. అంటే దానం ఒకటి ఉంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దానాలు మనం పుణ్యక్షేత్రాల్లో చేస్తే మహాఫలం, వాళ్ళు మక్కాలో దానం చేస్తే మహాఫలం, అది చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మన నుండి వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు చేస్తున్నారు. కావున తల ఏదైతే తల నీలాలు సమర్పించడం అనేటటువంటిది ప్రాయశ్చిత్తము, మన పాపాలు పోగొట్టుకునేది అని దృష్టిలో పెట్టుకుని స్వామికి మనం సమర్పించుకుంటాం.
ఆ! హ్మ్.
ఉపవాసం కూడా ఉంటాము క్షేత్రాల్లో.
హ్మ్.
అయితే మీరు అడిగినటువంటి పాయింట్కి వస్తే, మనం నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు ఇది ఇస్తాను అనేటటువంటిది ఏంటంటే అది ఒక వ్రతం కిందకు వస్తుంది, అంతే.
వ్రతం కిందకి. ఆహా!
ఇప్పుడు నేను ఇది చేస్తాను అని భీష్మించి కూర్చుంటే మనకందరికీ తెలుసు భీష్ముడు అని, భీషణ ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి అని.
హ్మ్. అవును.
ఆయన ఒక ప్రతిజ్ఞ చేశాడు, జీవితాంతం దాని మీద ఆయన నిలబడ్డాడు.
హ్మ్. హ్మ్.
దానికి ఏమైంది, ఆయనకు గొప్ప కీర్తి లభించింది.
అవును.
అంటే దానికి ఆయనకి ఫలం వచ్చింది.
వచ్చింది.
తక్షణమే తండ్రి ఆయనకి ఇచ్ఛామరణం అనేటటువంటి ఒక వరం ఇచ్చేశాడు.
హ్మ్.
ఎప్పుడు కావలస్తే అప్పుడు నువ్వు మరణాన్ని ఆహ్వానించవచ్చు అని.
మరణాన్ని.
భారత యుద్ధంలో కూడా చివరిలో ఆయన కోరుకుంటేనే వచ్చింది మరణం, అంతే తప్ప వేరే.
అవును. అవును. హ్మ్.
కావున ఈ విధంగా మనం భగవంతుడికి మొక్కుకుని దాన్ని మనం ఆచరిస్తే అదే ఒక వ్రతము అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ వ్రతం చేయడం వల్ల మనకి ఫలం వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మొక్కు మీరు మొక్కుకున్నారు, మీరు తీర్చలేదనుకోండి, మీరు మాట తప్పారు.
అవును. ఆ! అవును.
అంటే భగవంతుడికి సత్యవ్రతం చాలా ఇష్టం. సత్యాన్ని తప్పినట్టు అవుతుంది. మీరు మీరు భగవంతుడి వద్దే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఇంక మీరు సాధారణ ప్రజల వద్ద మీరు ఏం నిలబెట్టుకుంటారో భగవంతుడు ఇది చూస్తాడు.
హ్మ్. నిలబెట్టుకో.
సత్యనారాయణ వ్రతంలో వీళ్ళు చాలా మొక్కుకుంటారు, ఆయన చేయుడు.
హ్మ్. అవును. హ్మ్.
చేయనప్పుడు భగవంతుడు ఆగ్రహిస్తాడు. ఆగ్రహించి ఏదో శిక్షించాడు అని మనకు అందులో కనిపిస్తుంది. అంటే ఏంటంటే భగవంతుడు నన్ను పూజిస్తానని చెప్పి నువ్వు పూజించలేదు, అందుకే నీకు ఈ శిక్ష అని ఎందుకు చెబుతాడు?
నానా కష్టాలు పడ్డారు అని. హ్మ్. ఆ! ఆ!
చెప్పడు. ఆయన పేరే సత్యనారాయణ స్వామి.
హ్మ్.
సత్యం ప్రధానంగా కలిగినటువంటి భగవంతుడు.
అంటే మర్చిపోయిన దాన్ని గుర్తు చేయడం కోసం మళ్ళీ ఇబ్బందులు పెడతాడంటారా?
అది ఒక మాయను సృష్టిస్తాడంతే ఆయన సత్యంలో నిలబెట్టడం కోసం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉదాహరణకి ఆయన వ్యాపారస్తుడు.
హ్మ్.
వ్యాపారస్తుడు ఈ విధంగా చేస్తా అన్నాడు. మాకు సంతానం లేదు, సంతానం కలిగితే కనుక నీ వ్రతం చేస్తానని మొక్కుకున్నాడు.
హ్మ్. అవును.
కూతురు కలిగింది, పెద్దదయింది, పెళ్ళైపోయింది, చేయలేదు వ్రతం.
హ్మ్.
అది ఇచ్చిన మాట తప్పాడు ఆయన.
తప్పాడు.
ఆ అసత్య దోషం అది.
ఆ!
ఇచ్చిన మాట తప్పాడు, అందుకు కోపం వచ్చింది, పాయింట్ వన్.
అవును.
రెండవది, ఇతను ప్రజల్లో ఉండే మనిషి.
హ్మ్.
వ్యాపారస్తుడు అని అంటే నిరంతరం నలుగురు వస్తారు, కొనుక్కుంటారు, ఈయన అమ్ముతాడు.
అవును.
భగవంతుడికి ఇచ్చిన మాటే నువ్వు నిలబెట్టుకోని వాడివి, భగవంతుడి వద్దే నువ్వు సత్యవ్రతం చేయని వాడివి, నువ్వు ప్రజలతో ఎలా ఉంటావు?
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఆయన ఆలోచించాడు. ప్రజా సంబంధాలు ఉంటాయి కదా ఎక్కువగా, కావున మనం బుద్ధి చెప్పాలి అని ఆయన అనుకున్నాడు.
అవునండి. అవును. హ్మ్.
అనుకుని ఆయన బుద్ధి చెప్పాడు, సత్య మార్గంలో పెట్టాడు.
హా!
ఇచ్చిన మాట తప్పకూడదు, నిలబెట్టుకోవాలి అని.
హ్మ్.
అదేవిధంగా మొక్కు కూడా అంతే. మనం భగవంతుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అదే ఒక వ్రతము.
హ్మ్.
మీరు ఒక మాట ఇచ్చి ఆ మాట మీరు భగవంతుడికి ఇచ్చింది నిలబెట్టుకుంటే పెద్ద వ్రతం.
ఓకే. అవును.
మీరు సాధారణంగా మీ తోటి వాళ్ళకు ఒక మాట ఇచ్చారు, ఆ మాట మీరు నిలబెట్టుకున్నారనుకోండి, దానికి కూడా మీకు కొంత పుణ్యం ఉంటుంది.
ఆ! ఆ!
దీనికి మొక్కు అని పేరు. మనం భగవంతుడికి ఇచ్చేదేం లేదు, ఆయన మనకి ఇచ్చిందే మనం మళ్ళీ ఇస్తూ ఉన్నాము.
హ్మ్. అవును.
ఇదంతా ఒక కారణం అంతే. మనం
అయితే చాలామంది మర్చిపోతుంటారండి. మొక్కుతారు మొక్కడానికైతే ఆ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గానీ, ఇందాక మీరు చెప్పినట్టు సత్యనారాయణ స్వామి కథలో ఉన్నట్టుగా ఆహ్, మొత్తానికి మర్చిపోతారు. అసలు ఒక మొక్కు మొక్కుకున్నామన్న ఆలోచన కూడా ఉండదు. మరి అలాంటప్పుడు అసలు మనం ఆ మొక్కు చెల్లించుకునే అవకాశమే ఉండదు కదా! ఎటువంటి పరిస్థితులు?
మొక్కు మరిచిపోయి ఉంటాం మనం.
హ్మ్.
అప్పుడు ఏమిటి అని అంటే కొన్ని అసత్యవ్రత దోషాలు,
హ్మ్.
అలాంటప్పుడు మనం చేయడానికి కొన్ని అసత్య దోషం ఏదైతే ఉందో అది పోగొట్టుకోవడానికి మనం కొన్ని వ్రతాలు అని ఉన్నాయి.
హ్మ్. ఆహా!
మనం సంవత్సరం పొడవునా మనకు వచ్చేటటువంటి పండుగల్లో చాలా వాటిలో ఇది ఉంటుంది.
హ్మ్.
దీనికి కూడా మనం ఒకటి చేసుకోవచ్చు. నేను తెలిసి తెలియక నిన్ను మొక్కుకుని మర్చిపోయినటువంటి దోషం ఏదైతే ఉందో దాన్ని పోగొట్టు, నువ్వే నాకు మళ్ళీ గుర్తు చేసి ఆ మొక్కు తీర్చేలా చూసుకోనన్నా అనుకోండి, భగవంతుడే చూసుకుంటాడు.
ఏంటండి? హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
అది దోషం కాదు, మరుపు దోషం కాదు.
ఓకే.
కానీ తెలిసి ఉండి చేయకపోతేనే దోషం.
ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళుంటారు. ఆహ్, స ఫర్ ఎగ్జాంపుల్ ఆ మనవళ్ళకో, మనవరాలకో వివాహం చాలా ఆలస్యమైందనుకోండి, లేదంటే సంతానమే అనుకోండి, నా మనవడికి గనక ఇలా జరిగితే నేను అలా చేస్తా స్వామి అని చెప్పి రకరకాలుగా మొక్కుకుంటారు పెద్దవాళ్ళు. కానీ వాళ్ళు కాలం చేస్తారు ఈ లోపే. అనుకున్నయి జరుగుతాయి గానీ, ఈ మొక్కు ఆ ముసలావిడ మొక్కింది వేరే వాళ్ళు చెల్లించొచ్చా? ఆహ్, అప్పుడు మా అమ్మమ్మ మొక్కింది, నానమ్మ మొక్కింది అనుకుంటారు.
చెల్లించవచ్చు.
లేదు అంటే ఆ ముసలాం పోయింది, ఏం మొక్కిందో గూడా అసలు మనకు తెలీదు. మొక్కుంటాది గానీ ఏం మొక్కిందో. అటువంటప్పుడు ఏం చేయాలి?
అది తెలియనప్పుడు అలాంటి డౌట్ ఉంటే, మా నానమ్మ అమ్మమ్మ చాలా మొక్కులు మొక్కుకునేది, ఏం మొక్కుకుందో ఏమిటో, ఆవిడ చెల్లించిందో లేదో అనుకున్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకుని భగవంతుడికి చెప్పుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే.
అవి తెలిసేలా చేయి స్వామి అనేది ఒకటి.
హ్మ్.
అది కూడా అవకాశం లేకపోతే కనుక ఆవిడ మొక్కుకున్నటువంటి మొక్కులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చలేకపోతే వాటికి ప్రతిఫలంగా నేను ఇది చేస్తున్నాను అని చేసుకోవచ్చు.
హ్మ్. ఆహా!
అరుణాచల గిరి ప్రదక్షిణం కానీ, తిరుమల దర్శనంలో ఉపవాసాలు మొదలైనటువంటివి కానీ, ఇలా కొన్ని మనకు తెలిసిన వ్రతాలు దానికి ప్రాయశ్చిత్తంగా మనం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అలా చేసినప్పుడు మనకి చాలా మంచి జరుగుతుంది.
హ్మ్.
సత్యనారాయణ పూజే చేసుకోవచ్చు.
హ్మ్.
చేసుకుని నేను ఏమైనా మర్చిపోయినటువంటి మొక్కులుంటే దానికి ప్రాయశ్చిత్తంగా ఇది చేసుకుంటూ ఉన్నాను, దయచేసి అనుగ్రహించు స్వామి అని మనం చేసుకోవచ్చు.
హ్మ్. సంతోషమండి. చాలా మంచి విషయాలు చాలా చక్కగా అద్భుతమైన వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
స్వస్తి, మంగళం మహత్.